Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. <clears throat> Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి. తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మా యొక్క వీడియో షేర్ చేయాలని కోరుతూ, మరి కేఆర్ జనరల్ గ్రూప్స్లో చేరాలనుకునేవారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్కు మీ యొక్క నెంబర్ పంపినట్లయితే group link, general groups link మీకు షేర్ చేయడం జరుగుతుంది. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరేవారు ఆ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించినట్లయితే మీకు ఏదైతే గ్రూపు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్ అవసరమో ఆ గ్రూప్లో ప్రత్యేకంగా జాయిన్ అవ్వచ్చు. అది J E E plus EAMCET plus private universities కావచ్చు, కేవలం ఎంసెట్ గ్రూప్ కావచ్చు, లేదా కేవలం ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన గ్రూప్ కావచ్చు. దాన్ని బట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. చాలా తక్కువ అమౌంట్తో మీరు ఈ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఒక ప్రధానమైన అంశం, చాలామంది ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ రిలీజ్ అయ్యి అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ నడుస్తూ ఉంది. ఈ సమయంలో చాలామంది అడుగుతూ ఉన్నారు, మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క వివరాలు ఇవ్వండి అని చెప్పేసి. దాదాపు యాక్యురేట్గా మనం సేకరించి మన కేఆర్ గైడెన్స్ ఇచ్చే టాప్ టెన్ కాలేజీల వివరాలు ఒకసారి వినవలసిందిగా వ్యూయర్స్ని కోరుతూ, మరి చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో top ten engineering colleges almost lower N I Ts కైనా లేకపోతే లోయర్ త్రిబుల్ ఐటీస్ కన్నా మెరుగైనవిగానే ఉండడం జరిగింది. కాబట్టి మీరు ఎంసెట్లో మంచి ర్యాంక్ కనుక టెన్ థౌజండ్ లోపు కనుక ర్యాంక్ తెచ్చుకుంటే మీకు ఈ టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది పూర్తి ఫీజు రియంబర్స్మెంట్తో. కాబట్టి విద్యార్థులు ఈ అవకాశం చేజార్చుకోవద్దని కోరుతూ, ప్రధానంగా మనం ఈ ఎంసెట్ టాప్ కాలేజీలో ఒకసారి పరిశీలించినట్లయితే తెలంగాణలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో త్రూ కౌన్సిలింగ్ లేదా మేనేజ్మెంట్ అయినా ఏదైనా మొత్తం మీద మనం ఇచ్చే టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ లిస్ట్ ఒకసారి పరిశీలించినట్లయితే మొదటగా మనం జనరల్గా జేఎన్టీయూ హైదరాబాద్ని ఇస్తాం ఫస్ట్ ర్యాంక్గా, నెంబర్ వన్ స్థానం. రెండవది ఓయూసీ అంటే Osmania University College of Engineering. అయితే ఇప్పుడు ట్రెండ్ కొంత మారింది. గత ఫైవ్ టెన్ ఇయర్స్ బ్యాక్ జేఎన్టీయూలో ఉస్మానియాలో విద్యార్థులు వెంటనే జాయిన్ అయ్యేవారు. మరి ఈ మధ్యన ట్రెండింగ్లో విద్యార్థులు గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాం టాప్ ర్యాంకర్స్ అందరూ ప్రైవేట్ కాలేజీల వైపు మొగ్గు చూపుతున్నారు. దాంట్లో మొదటగా మనం ఫస్ట్ జేఎన్టీయూ, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ. ఒకవేళ గవర్నమెంట్ కాలేజెస్ వద్దనుకున్నప్పుడు టాప్ వన్గా మనం విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీను సూచిస్తాం. అంటే ఇది third rank. Next fourth C B I T Chaitanya Bharathi Institute of Technology. తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి వాసవి ఇంజనీరింగ్ కాలేజీ.
ఇది చాలా రోజుల నుంచి ఒకే బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంది. దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి మంచి పేరున్న ఇంజనీరింగ్ కాలేజీగా మీకు వాసవి ఉంది. మరి సిబిఐటి విఎన్ఆర్ను పోల్చినప్పుడు చాలామంది మరి ఎందుకు విఎన్ఆర్ను చూజ్ చేసుకున్నారంటే వివిధ ఆస్పెక్ట్స్ దృష్ట్యా ఈ మధ్యలో అంటే సిబిఐటి నెంబర్ వన్ కాలేజ్ ఇప్పటికీ, బట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కొంత విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ముందుగా ఉంది. కాబట్టి మనం త్రీ ఇయర్స్ నుంచి కూడా విఎన్ఆర్నే ముందు చూపెడుతున్నాం సిబిఐటి కంటే. దాదాపు రెండు స్లైట్ డిఫరెన్స్ అంతే. కాకపోతే మొదటి ప్రయారిటీ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికే ఇస్తాం. తర్వాత విఎన్ఆర్ తర్వాత సిబిఐటి, తర్వాత వాసవి ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత next sixth one K M I T, Keshav Memorial Institute of Technology. It is the number one institution coding. కాబట్టి ఇది దీన్ని ఎంచుకున్నాం మనం. చాలామంది కేఎంఐటిని కొంత ఈ టాప్ కాలేజీలో కూడా చూపరు కొందరు కొన్ని ఛాన్స్, కానీ మనం కేఎంఐటికి మంచి ప్రిఫరెన్స్ చేస్తాం. ఎందుకంటే కో మంచి కోడింగ్ కల్చర్ ఉన్న కాలేజ్, అత్యున్నతమైన నాణ్యత అందించే కాలేజీగా ఈ కేఎంఐటికి పేరుంది కాబట్టి సిక్స్త్ ప్లేస్లో కేఎంఐటిని ఉంచుతాం. నెక్స్ట్ సెవెంత్ వచ్చేసి, అయితే ఇక్కడ కేఎంఐటి తర్వాత నెక్స్ట్ మనం ఈ రకంగా చూసినట్లయితే గర్ల్స్కి ప్రత్యేకంగా ఈ టాప్ టెన్లో కేఎంఐటి తర్వాత గర్ల్స్కి చూజ్ చేసుకునే కాలేజ్ ఏంటంటే జిఎన్టీడబ్ల్యూ, అంటే నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజ్. ఇది సెవెంత్ ప్లేస్లో సూచిస్తాం మనం. మరి నెక్స్ట్ ఎయిత్ ప్లేస్కి వచ్చినట్లయితే మనకు Gokaraju Rangaraju engineering college G triple R అంటాం కోడ్, ఈ కాలేజీ సూచిస్తాం. నైన్త్ ప్లేస్కి వచ్చేసి సివిఆర్హెచ్, దీన్ని నైన్త్ ప్లేస్లో చూపెడతాం. తర్వాత మరి గోకరాజు రంగరాజు, సివిఆర్హెచ్ దాదాపు ఇవి కూడా స్లైట్ డిఫరెన్స్, దాదాపు ఒకే స్థాయి గల కళాశాలలే. తర్వాత నెక్స్ట్ టెన్త్ కాలేజ్ వచ్చేసి B V R I T, B V R I college code B V R I నర్సాపూర్లో ఉంది. ఇది కూడా అత్యద్భుతమైన ఇంజనీరింగ్ కాలేజీగా దీనికి పేరుంది. జస్ట్ హైదరాబాద్ లోకల్లో లేదనే ఒక్క డ్రాబ్యాక్ తప్ప చాలా హైదరాబాద్లో ఉన్న కాలేజీ కంటే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్న కాలేజీ, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న కాలేజీ ఏదైనా ఉందంటే అది బీవీఆర్ఐటికి చెప్పుకోవచ్చు. ఇవి టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీగా మనం సూచిస్తున్నాం. మళ్ళీ ఒకసారి చెప్తానండి, first J N T U, Osmania University O U C E, next third one వచ్చేసి విఎన్ఆర్ విజేఈసి. అంటే ఒకవేళ గవర్నమెంట్ కాలేజ్ జేఎన్టీయూ ఓయూ వద్దనుకుంటే విఎన్ఆర్ స్టా ఫస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి సిబిఐటి, ఫిఫ్త్ వన్ వచ్చేసి విఏఎస్వి వాసవి, సిక్స్త్ వన్ వచ్చేసి K M I T Keshav Memorial, next seventh one వచ్చేసి G N T W G Narayanamma, next ఎయిత్ వన్ వచ్చేసి గోకరాజు రంగరాజు జీ త్రిబుల్ ఆర్. తర్వాత నైన్త్ వన్ వచ్చేసి సివిఆర్హెచ్ ఇబ్రహీంపట్నం. చా ఇది కూడా టాప్ మోస్ట్, చాలా ఏళ్ళ నుంచి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్న కాలేజీ సివిఆర్హెచ్. కాకపోతే కొంత టౌన్కు కొంత దూరం ఉంటుందన్నట్టు కానీ ఎక్స్ట్రాడినరీ కాలేజీగా సివిఆర్హెచ్ పేరు ఉంది. ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి దాదాపు అదే రేంజ్లో కాలేజీ పేరు ఉంటా ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం గర్ల్స్లో అయితే స్పెషల్గా మనం కేఎంఐటి తర్వాత జిఎన్టీడబ్ల్యూని చెప్పుకుంటాం. తర్వాత సివిఆర్ఎస్ తర్వాత నెక్స్ట్ బీవీఆర్ఐటి. ఇవి టాప్ టెన్ కాలేజెస్గా మనం సూచించడం జరిగింది. ఈ కాలేజెస్ గురించి మీరు రివ్యూ చేసుకోవచ్చు. ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో మన కేఆర్ గైడెన్స్ చెందిన పిల్లలు కూడా ఉన్నారు. వాటి గురించి మీరు ఈజీగా మన కేఆర్ గ్రూప్స్లో పేరెంట్స్ ద్వారా కానీ పిల్లల ద్వారా కానీ రివ్యూ చేసుకోవచ్చు. మరి మిగతా top ten to twenty five, twenty five to fifty, fifty to hundred, hundred to one fifty nine కూడా మీకు వీడియోస్లో తెలియజేయడం జరుగుతుంది. మరి కొంతమంది అడుగు ఉండొచ్చు, సార్ చాలా కాలేజెస్ మీరు చెప్పినవి కొన్ని టాప్గా చూపించట్లంటే ఎవరు ఏ దృష్టిలో చూసినా ఇవి హండ్రెడ్ పర్సెంట్ టాప్ కాలేజెస్ మాత్రం అని చెప్పవచ్చు మనం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క వివరాలు, టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క వివరాలు. ఎంసెట్ కన్వీనర్ ద్వారా మీరు ఈ కాలేజ్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు వెబ్ ఆప్షన్స్ ఫిలప్ చేసేటప్పుడు పర్సనల్ మెంటర్షిప్ తీసుకున్న వారందరికీ ఇక్కడ అడ్వాంటేజ్ అంటే కేఆర్ గైడెన్స్లో అన్ని వెబ్ ఆప్షన్స్ మనమే ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చేసి మీకు డైరెక్ట్ షేర్ చేయడం జరుగుతుంది. మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం up to phase one, phase two, phase three admission వరకు కూడా మీకు మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీని ఇవ్వడానికి, మెరుగైన బ్రాంచ్ని ఇవ్వడానికి పూర్తిగా కేఆర్ గైడెన్స్ బాధ్యత తీసుకొని మీకు మెరుగైన ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేలా చూస్తుంది. ఇది టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించిన వివరాలు. Thank you, thank you one and all.